అందరికీ నమస్కారం అండి. నా పేరు కలిమెల నాగేశ్వరరావు, పోలవరం జిల్లా వైరవరం మండలం, మాది పూతిగుంట శివాలయ కమిటీ సభ్యునండి నేను. మా శివాలయంలో ఇప్పుడు ఉత్సవాలు జరుగుతున్నాయండి మహాశివరాత్రి సందర్భంగా. మా గుడి చరిత్ర అయితే ఇది పుట్టు పూర్వకాలం నుండి మా పెద్దల నాటి నుండి స్వయంభుగా వెలిసినటువంటి శివాలయం అండి ఇది. దీనికి మా పెద్దలు ఏదో చిన్నగా ఒక పందిరేసి ఏదో కార్యక్రమం జరిపించారండి మహోత్సవాలు. ఇప్పుడైతే మరి రాను రాను డెవలప్ అవుతూ వచ్చిందండి ఇది. ఇది స్వయంభు శివాలయం అండి. దీనికి ఒక చరిత్ర అంటూ ఉందండి. ఈ శివాలయానికి ఆనుకొని ఒక రైతు ఉండేవారండి. ఆ రైతు ఏంటంటే రోజు పొలం పని చేసుకొని ఇంటికి వెళ్ళే సమయానికి ఒకరోజు ఏమైందంటే ఈ మహాశివుని విగ్రహానికి ఒక అడవి పంది వచ్చి దాన్ని బురద పాముకుంటూ వెళ్ళి వెళ్ళేది. వెళుతూ ఉంటే అప్పుడు ఆ రైతుకి ఈ యొక్క పరమశివుడు ఏం చేశాడంటే కలలో కనపడి, రోజు నాకు ఈ అపవిత్రత జరుగుతుంది, నా పక్కన ఒక విల్లు బాణం చేసి నా దగ్గరలో ఉంచ ఉంచితే నీకు నేను ఇక్కడ ఉన్నట్టుగా తెలుస్తుందని చెప్పడం జరిగింది. అలాగా రెండు మూడు సార్లు రెండు మూడు రోజులు కళ్ళకు వెళ్ళాక మొదటిసారి అయితే అతను నమ్మలేదు. అలా రెండోసారి కూడా ఆలోచించాడు. అప్పుడు మూడోసారి నిజంగా పెట్ అక్కడ పెడితే మళ్ళీ మూడో రోజు కూడా అదే జరిగింది. జరిగాక ఏంటంటే నా కలలో కాపాడ్డారు కదా, అసలు ఏం జరిగిందని అతను వచ్చి చూసేసరికి ఈ యొక్క శివుడి దారి నుండి పైకి వెళ్తూ ఈ మెట్ట మీద అడవి పంది చనిపోయిందండి. అంటే ఇక్కడ ఇటువంటి అపవిత్రాలు జరగకూడదని ఆ రోజు ఇక్కడ పరమశివుడికే అది సాధ్యమని ఆయన ఆ రోజు నుండి అతను తరచు సోమవారం రోజు సోమవారం రోజు వచ్చి దర్శనం చేసుకుని వెళ్ళేవారండి ఆయన. అప్పుడు అలా రాను రాను పక్క చుట్టుపక్కల గ్రామాలకి పలానా దగ్గర స్వామివారు ఉన్నారని తెలిసి వారు సోమవారం రోజు వచ్చి దర్శించుకునే వాళ్ళండి. మిగతా రోజులైతే గ్రామంలో వారు కానీ ఇక చుట్టుపక్కల వారైతే వచ్చేవాళ్ళు కాదు.
అలాగా ఉండేసరికి రాను రాను ఏమైందంటే దీన్ని రోజు రోజు బయటికి తెలిసేసరికి స్వామివారు ఉన్నారు, స్వయంభ స్వామివారు అని తెలిసేసరికి, స్వామివారి మహిమ తెలుసుకునేసరికి భక్తులు ఎక్కువగా రావడం ప్రారంభమైందండి. ఇప్పుడు ఈ ఈ సంవత్సరం ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో చూసుకుంటే గత సంవత్సరంలో ఐదు వేల ఆరు వేల మంది దర్శనం అంచనా అండి. ఇప్పుడైతే ఎనిమిది వేల వరకు అంచనా వచ్చిందండి ఈ సంవత్సరం. అలాగే ఎనిమిది వేల మంది కూడా అన్న సమారాధన అందరికీ అందేలా చూసామండి. తర్వాత భక్తుల విరాళాలు, తర్వాత అన్నదానానికి స్పాన్సర్స్ చేయడం జరిగిందండి. వారికి కూడా మా ధన్యవాదాలు కమిటీ తరపున. ఇక మూడు రోజులు ఉత్సవాలు జరుగుతాయండి ఇవి. రా అదే పదిహేనో తారీఖున ఆదివారం రాత్రి జ్యోతిర్లింగార్చన జరిగిందండి. తర్వాత ఎనిమిది గంటల టు ఎనిమిది గంటల నుండి ఒంటి గంట వరకు తమ తమ గోత్రనామాలతో రుద్రాభిషేకం జరిగిందండి.
అక్క.